ప్రస్తుత సమాజంలో బంధాలు బంధుత్వాలు అనేవి పూర్తిగా కనుమరుగైపోతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఆస్తుల వివాదాలు, ఆస్తుల పంపకాలు, ఆస్తుల కోసం అన్నదమ్ముల మధ్య గొడవలు, తల్లి కొడుకుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ళ మధ్య కూడా గొడవలు. ఇప్పుడు తాజాగా గిద్దలూరులో ఇలాంటి సన్నివేశం చోటు చేసుకుంది. ఆస్తుల పంపకాల కోసం ఏకంగా శవాన్ని అంత్యక్రియలు చేయడానికి కూడా సదరు భార్య ఒప్పుకోలేదు. దాదాపుగా మూడు రోజుల పాటు అక్కడ ఆస్తుల పంపకాల విషయం తేలిస్తే గాని శవాన్ని కదలనిచ్చేది లేదు అంటూ ఆ మృతదేహాన్ని అలా ఉంచేశారు ఇంటి వాకిట్లోనే. ఇది ప్రకాశం జిల్లా గిద్దలూరులో జరిగింది. ఆ గిద్దలూరుకు చెందిన హయగ్రీవ శివాచారి, ముప్పై మూడేళ్ళంట ఇతని వయసు. పోరి మామూళ్ళకి చెందిన ఈశ్వరితో నాలుగేళ్ల కిందటే వివాహమైంది. వీళ్ళు కొంతకాలం హైదరాబాద్లో ఉంటున్నారు. కొంతకాలం నుంచి శివాచారి బాగా మద్యానికి బానిసైపోవడం, భార్యతో తరచూ గొడవలు పడడం, ఈ నేపథ్యంలోనే తాజాగా వాళ్ళు ఉంటున్న ఇంటి పై కప్పు నుంచి కిందకు దూకి అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అతని స్వగ్రామమైన గిద్దలూరుకి తరలించారు మృతదేహాన్ని. అయితే ఇక్కడ అంత్యక్రియలు నిర్వహించే సమయంలో అత్తగారితో ఆ మృతుని భార్య అయితే ఆస్తి పంపకాల విషయంలో ఇమీడియట్గా తన భర్త పేరు మీద రావాల్సిన ఆస్తిని పంచితే గాని దహన సంస్కారాలు చేసేందుకు వీలు లేదన్నారట. దాదాపుగా ఇరవై కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల మేరకు ఆస్తులు ఉంటాయి మొత్తం అని. కానీ అక్కడ అత్తగారు ఏంటంటే తన తదనంతరం మాత్రమే నేను ఆస్తిని పంపిణీ పంపకాలు చేస్తాను అనేది. ఎందుకంటే అతనికి ఆమెకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఆల్రెడీ ఒక కుమారుడు మరణించాడంటే గతంలోనే. ఇప్పుడు ఇతను రెండో కుమారుడు భార్య అనమాట. రెండో కుమారుడు సూసైడ్ చేసుకున్నాడు, ఒక కుమార్తె కూడా ఉంది. అంటే ఈ భయం ఏంటంటే భవిష్యత్తులో ఆస్తి మొత్తం కుమార్తెకు వెళ్ళిపోద్ది, ఆ మరణిస్తే ఉండగానే బతికుండగానే ఆస్తి పంపకాలు చేసేయాలి అనేది. ఆ మృతదేహాన్ని అలా ఉంచి ఇప్పుడు దాదాపు మూడు రోజుల నుంచి ఉంచేశారట. అసలు కదలనిచ్చేది లేదు అనేది, అంత్యక్రియలు నిర్వహించాలంటే ఆస్తి పంపకాలు జరపాలి అనేది. అంటే ఇలాంటివి విన్నప్పుడు కాస్తంత విచిత్రంగానే ఉన్నా అక్కడ ఏంటంటే ఆ భార్య తన భవిష్యత్తు ఏంటి, తనకు కూడా పిల్లలు ఉన్నారు, తన భవిష్యత్తు ఏంటి అనేది తన అనుకుంటుంది. రేపొద్దున్న అత్తగారు మరణిస్తే కనుక ఆస్తి తనకు రాదేమో అని. కాకపోతే ఇంకా ఆస్తులు వివాదాలు ఇవే, ఇంకా బంధాలు బంధుత్వాలు అనుబంధాలు అనేది పక్కెళ్ళిపోతున్నాయి, అంతా డబ్బుమయం అవుతుంది. అందుకే ఇలాంటి సన్నివేశాలు ఇంకా మున్ముందు ఎన్ని చూడ చూస్తామో ఇలాంటి సంఘటనలు.